দযারতবড্য়ে বারৠ্য়ে তবার সয়ে আপবারে সিনে য য়ুরে এই সেই মেরে তবাকে লোয়ে আারে প১নাকে সিদ্য়ে কারধে এউরে she used to draw only 10 minutes you don't take 10 minutes give to other also come fast on your side no she asked you like till morning so she used to draw she used to draw even apru i tell you నేను మీకు చెప్తాను ఇన్ ద మార్నింగ్ వి వర్ ప్రేయింగ్ ఫర్ ద కిడ్స్ మీ పిల్లల కొరకు మేము ప్రార్థన చేసేటప్పుడు ద స్పిరిట్ గాడ్ సెడ్ టు మీ ఇమిడియట్లీ దేవుని యొక్క ఆత్మ నాకు చెప్పిన మాట ఏంటంటే ద హార్ట్ యు హావ్ నీకున్న హృదయం లైక్ ద బర్డెన్ నీకున్న భారం ఫర్ ద మినిస్ట్రీ ఫర్ ద పీపుల్ ఫర్ ద చిల్డ్రన్ పిల్లల కొరకు సేవ కొరకు పరిచయం కొరకు నీ శివ ద సేమ్ బర్డెన్ అదే ఆత్మ ఎమ్మె కొరకు ఇన్ టర్మ్స్ ఆఫ్ ద కేస్ ద చిల్డ్రన్ మినిస్ట్రీ ఐ కెన్ పిల్లల పరిచర్యలో షీ స్పెండ్స్ మోర్ టైం ఆమె ఎక్కువ సమయాన్ని గడుపుతుంది బికాజ్ షీ కెన్ మూవ్ పీస్ అпредеకు స ఎకో సమాననల మాకు చికి మోపిస్. ఆమెకు శాంతి ఉత్తది. ది స్పీడ్ ఆఫ్ గాడ్ చేస్ టు మీ. దేవుడి కాతో చెప్తున్నాడు. शी इज कम आउट विद द एंजल्स. దేవదూతలతో కప్పబడి ఉన్నది. అండ్ ఏంజెల్స్ హవ్ బీన్ ప్రొటెక్టింగ్ హర్ ఫ్రమ్ ద హార్మ్. లైక్ ది యాక్సిడెంట్స్. యాక్సిడెంట్ టు జరగకుండా దేవుడి దూతలు నిన్ను కక్కుతూ ఉన్నారు. ఏంజెల్స్ హవ్ బీన్ ప్రొటెక్టింగ్ హర్ ఫ్రమ్ ది యాక్సిడెంట్స్. ఆపాయకరమైన తినాలు జరగకుండా దేవుడు కాపాడు. దేవుడి దూతలు కక్కుతూ ఉన్నారు. షి విల్ సర్వ్ ది లార్డ్ విత్ నో డౌట్. ఆమె దేవుని పరిచయం కలంక చేయబోతుంది సందేహం లేదు విత్ నో డౌట్ సందేహమే లేదు విత్ నో డౌట్ సందేహమే లేదు ఈవెన్ దో అయినప్పటికీ షీ విల్ మ్యారీ టు అ పాస్టర్ ఆమె ఒక పాస్టర్ గారిని పెళ్లి చేసుకోవచ్చు నాట్ ఓన్లీ ద పాస్టర్స్ వైఫ్ పాస్టర్ గారి భార్య మాత్రమే కాదు నాట్ ఓన్లీ ద పాస్టర్ వైఫ్ పాస్టర్ గారి భార్య మాత్రమే షీ హర్ సెల్ఫ్ విల్ బి ద పాస్టర్ ఆమె కానీ కూడా పాస్టర్ అవ్వబోతుంది దేర్ ఇస్ డిఫరెన్స్ ఆఫ్ ఆఫ్ బీయింగ్ పాస్టర్స్ వైఫ్ పాస్టర్ గారి భార్య అవటం ఒక ఎత్తు అయితే అండ్ సర్వింగ్ గాడ్ యాజ్ అ ఫ్రంట్ ఆమె దేవుణ్ణి ఆరాధించడంలో దేవుని స్థుతించడంలో ముందుండబోతుంది షీ బి సర్వింగ్ ద గాడ్ దేవుని పరిచర్య చేయబోతుంది అమేజింగ్ మినిస్ట్రీ అద్భుతమైన పరిచర్య అమేజింగ్ మినిస్ట్రీ శక్తివంతమైన పరిచర్య యు వన్ థింగ్ ఐ సీ ఇన్ ది స్పిరిట్ నేను ఆత్మలో చూస్తున్నాను ఒక విషయం she will be blessed with that anointing i kabishekamtha ave ashirvadinchabadi

అందుకే ఆరాధికృరాలుగా కాదు ఒక సో ఐ ఆస్క్ అడుగుతున్నాను నాట్ బి నోయింగ్ దిస్ ఇది నీకు టు ఇన్ ది కాపీస్ ఆఫ్ ైబుల్ సంథింగ్ బైబుల్ సంథింగ్ కరెక్ట్ స్పిరి దేవుని యొక్క ఆత్మ ఎప్పుడు సమ్థింగ్ లీవ్స్ మాట్లాడతాయి ఆ డైరీలో ఈ ఆకులు పువ్వులు ఇంకా అవన్నీ పెడుతూ ఉంటుంది ఎందుకైతే ఇన్ సంథింగ్ దీస్ ఏవైతే ఆకులు ప్లవ్